ఆర్థికపరమైన విషయాల గురించి గత కొంతకాలంగా విస్తారంగా మనం మాట్లాడుతున్నాం. దాదాపు ముగింపుకు వచ్చేసాం. మోస్ట్లీ ఒక 2-3 వారాల్లో డబ్బుల పంటను కోయు నియమములు అన్నటువంటి అంశాన్ని పూర్తి చేయబోతున్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాక్యము విషయంలో మీరందరూ కూడా స్కిల్ఫుల్గా కావాలని, నైపుణ్యతను సంపాదించాలని నేను మనవి చేస్తున్నాను. సో దేవుని యొక్క కృపను బట్టి మనకు ఈ ప్రసంగాలన్నీ కూడా యూట్యూబ్లో ఉంటున్నాయి. రిపీటెడ్గా రిపీటెడ్గా వినడం వలన అది మీ అందరికీ కూడా ఆశీర్వాదకరము అవుతుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, మన మనసు అన్నటువంటిది ఒక అయస్కాంతంలాగా పనిచేస్తుంది. మనసు అన్నటువంటిది అయస్కాంతంలాగా పనిచేస్తుంటుంది. మనసులో ఏమి ఉంటుందో అది ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా దానిని ఆకర్షిస్తుంది. ఈ ప్రపంచంలో మేలు కీడు ఉంది, ఆశీర్వాదము శాపం ఉంది, జీవము మరణం ఉంది, వెలుగు చీకటి ఉంది, అన్నీ ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయి. ఆశీర్వాదము శాపం తిరుగుతుంటాయి ఇన్ the air. అయితే మన మనసులో ఏముంటుందో ఇన్ the first place, చాలాసార్లు మనసులో ఏముంటుందో చాలాసార్లు నోటి నుంచి అదే వస్తుంది కనుక మనసులో ఏముంటుందో, మన నోటి మాటలు ఏమి మాట్లాడతామో అవి మన చుట్టూ ఉన్నటువంటి వాటిని ఆకర్షిస్తుంది. అందుకే దేవుని వాక్యము చేత మన మనస్సును సమృద్ధిగా నింపుకోవడము చాలా చాలా అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు నేను చెప్తాను. ద్వితీయోపదేశకాండం 2:8 ఉంటుంది, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేమీ ఉండదు. ఒకసారి ఆలోచించండి, ఈ వాక్యము మీ మనసులో మెదులుతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారము ఏం జరగాలి? నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేమి కాదన్నటువంటి మాట మన మనసులో మెదులుతూ ఉంటే జేబులో చిల్లి గవ్వ లేకుండా ఉండొచ్చు, అకౌంట్లో నెగిటివ్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఇంటిలో బీరువాలో ఏమీ లేకుండా ఉండొచ్చు, ఖాళీగా ఉండొచ్చు. Let it be there, ఉన్నాయి అట్లే ఉండండి, నో ప్రాబ్లం. ఎంత వర్స్ట్ కండిషన్ అయితే అంత గొప్ప శక్తిని మీరు చూడగలరు. హల్లెలూయా. ఎంత దారుణమైన పరిస్థితి అయినా కూడా you need not be afraid, you need not be afraid. With God all things are possible. దేవునికి సమస్తము సాధ్యం, దేవునికి సమస్తము సాధ్యం. All things are possible with God.
సో మనం మనసులో ఈ వాక్యము మెదులుతూ ఉంటే ఆ వాక్యము మన చుట్టూ ఉన్నటువంటి సమృద్ధిని ఆకర్షిస్తుంది. చాలాసార్లు మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల చేత మన మనసును నింపుకుంటాం. Most of the time we always think about problems, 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 lack, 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 కొరత, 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 అప్పు, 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 లోన్లు, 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 కొరత, కొరత, కొదవ, కొదవ, ఎలా చేయాలి, ఈ వారం ఎలా చేయాలి, ఈ నెల ఎలా కట్టాలి, రెంట్ ఎలా కట్టాలి, స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలి, ఎగ్జామ్ ఫీజు ఎలా కట్టాలి, ఎలా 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 ఎలా, వీటి చేత మన మనసు నిండి ఉంటే మన చుట్టూ సందిగ్ధం అన్నటువంటిది ఉంటుంది. ఎలా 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 వాటిని ఆకర్షిస్తుంది తప్ప సమృద్ధిని ఆకర్షించదు. So your mind works like a magnet. That's why you need to fill your mind with the word of God. ఒక అద్భుతం దేవుడు చేయొచ్చు. ఎవరైనా ఒకరు ప్రార్థన చేయగా కానీ, మీరు ప్రార్థన చేయగా కానీ తర్వాత మళ్ళీ మొదటికి రావచ్చు. అయితే ఎప్పుడైతే నీ మనసును రూపాంతరం చేసుకొని నీవు జీవించడం మొదలు పెడతావో ప్రతిరోజు కూడా నీవు అద్భుతాన్ని నువ్వు అనుభవించగలవు. అద్భుతం కొరకు ఇంకొకరి పైన ఆధారపడవలసిన అవసరము లేదు. సో ఈ వాక్యాలు ఎందుకు చెప్పాలంటే, ఈ వాక్యాల చేత మన మనసు నిండిపోయిందనుకోండి, ఈ వాక్యాలు ఆకర్షిస్తాయి. అందుకే దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో మన సమస్యలకు, ప్రతి సమస్యకు విరుగుడుగా ఉన్నటువంటి వాక్యాలను దేవుడు మన కొరకు ఆయన వ్రాయించాడు. ఇది ఒక ఆస్తి పత్రం లాంటిది అనమాట, డాక్యుమెంట్. ప్రభు మరణించిన తర్వాత వీళ్ళమ్మ వ్రాసి ఇచ్చిపోయారు ఈ యొక్క గ్రంథం. You can take out the scripture, you can take out the promise and fill your mind with the word of God. అందుకే ఈ వాక్యాల చేత మన మనసును నింపుకున్నప్పుడు నిండిపోవాలి, నిండిపోవాలి. మనసు వాక్యము చేత నిండిపోవాలి. మనసు వాక్యం చేత నిండిపోవాలి. మనసు అన్నటువంటిది ఒక పాత్ర లాంటిది. నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొలుతు. గిన్నె ఎక్కడుంది? నీ మనసే ఒక గిన్నె లాంటిది. నీ మనసు ఒక పాత్ర లాంటిది. కాబట్టి ఈ పాత్రలో దేవుని యొక్క వాక్యానికి మనము అవకాశం ఇవ్వాలి. విన్నప్పుడు, వినడం ద్వారా ఈ మాటలు మీ మనసులోనికి వెళ్తాయి. మీరు చూసినప్పుడు, వాక్యం చదువుతూ మీ వాక్యం చూసినప్పుడు ఈ వాక్యాలు కళ్ళ ద్వారా మనసులోకి వెళ్తాయి, చెవుల ద్వారా మనసులోకి వెళ్తాయి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచించారనుకోండి, కాస్త ఎక్కువగా ఆలోచించారనుకోండి, ఇంకా లోతుగా వెళ్తాయి.
అందుకే యోహాను గారు అనుభవజ్ఞులు, ఆయన రాసినటువంటి చివరి పత్రికలో 2వ వచనంలో అంటాడు, ప్రియుడా, నీ మనసు వర్ధిల్లిన ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుచూ ఆరోగ్యంగానే ఉంటావు. If you want to experience health in your body, నీ దేహంలో నువ్వు అనారోగ్యాన్ని నిజంగా, if you are serious, నిజంగా నీవు అనుభవించాలంటే ప్రతి ఒక్కరు కోరుకుంటారు. Wishing is different, strong desire is different. అయితే బాగుండు అనుకోవడం వేరు, స్వస్థత జరిగితే బాగుండడం అని వేరు, లేదు నాకు స్వస్థత ఖచ్చితంగా జరగాలని కోరుకోవడం వేరు. ఒక దైవజనురాలు చాలా సంవత్సరాలుగా ఒక భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతుందంట. భయంకరమైనటువంటి వ్యాధితో, దానికి మందులు కూడా సరిగా లేవంట. అలాంటప్పుడు దగ్గర దగ్గర ఒక సంవత్సరం కూడా దాటిపోయింది. అడుగుతూ ఉందంట మాటి మాటికి, ప్రభువా నన్ను స్వస్థపరచు నాయనా, నన్ను బాగు చేయనైనా, స్వస్థపరచు నాయనా అని అడుగుతుందంట. చాలా కాలం అయింది, చాలా కాలం అయింది, ఏం జరగలేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక విషయం కొరకు మీరు ఎదురు చూస్తున్నప్పుడు ఆలస్యము అయిందంటే దేవుని సంప్రదించి దేవుని దగ్గర విచారణ చేయండి. ఎందుకు ఆలస్యం అవుతుంది ప్రభువా అని. బ్లైండ్గా, గుడ్డిగా అదే రీతిగా ఉండవద్దు. సో ఆ దైవజనురాలు దేవుని యొక్క సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు అన్నాడంట, నీకు అంతగా ఇబ్బంది ఉన్నట్టు లేదు అన్నాడంట దేవుడు. అంటే ఈ వ్యాధి వలన నీకు అంతగా ఇబ్బంది ఉన్నట్టు లేదు, నీకు నిజంగా ఇబ్బంది ఉంటే నువ్వు ఏదో ఒకటి చేస్తావు అన్నాడంట దేవుడు. అంటే ఆమెకు ఇబ్బంది ఉంది, జస్ట్ కోరుకుంటుంది, బాగవుతా బాగుండు ప్రభు, ఎందుకు నాయన నువ్వు వచ్చి నన్ను బాగు చేయొచ్చు కదా, అలా తాకి నన్ను బాగు చేయొచ్చు కదా, అలా ముట్టి నన్ను బాగు చేయొచ్చు కదా అని అంటుందన్నమాట. You will do something if you are very serious about your health. నీకు ఆరోగ్యం కుదుటపడాలంటే నువ్వు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తావు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నయం కాలేదు కాబట్టి ఆత్మీయంగా స్పిరిచువల్గా నువ్వు ఏదో ఒకటి చేయాలి అన్నప్పుడు స్వస్థతను గురించినటువంటి దేవుని యొక్క వాక్యాలు బాగా వినండి. You are receiving answers, you are receiving answers. పరిష్కారాలు దేవుడు మాట్లాడుతున్నాడు, జవాబులను దేవుడు ఇస్తున్నాడు. దశాబ్దాల తరబడి ఉన్నటువంటి సమస్యలకు జవాబులను దేవుడు ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన మొట్టమొదటి పరిచర్య బోధించాడు. రోగులను నయం చేయడము, దయ్యాలను ఎలగొట్టడం కాదు ఫస్ట్ చేసింది ఆయన. ఫస్ట్ చేసింది బోధించాడు, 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 బోధించాడు. When he was moved with compassion, he preached, he taught. కనికరము చేత ఆయన కదిలించబడినప్పుడు వారికి ఏం చేశారు తెలుసా? బోధించాడు. అంటే వారి మనసులోనికి ఏమండి వాక్యాన్ని పంపి వాక్యము చేత వారి మనసులను నింపేశాడు.
సో ఆవిడ ఏం చేసిందంటే స్వస్థతను గురించినటువంటి వాక్యాలు పెట్టుకొని దివారాత్రము మెలకు ఉన్నంత వరకు, అంటే ఇంకా కావాలా అంటే ఎలా ఉండాలి? చిన్నపిల్లలు అడిగితే వాళ్ళు చెప్తారు, ఏదైనా కావాలంటే వాళ్ళు ఎట్లా అడుగుతారో మనకు బాగా తెలుస్తుంది. పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకు బాగా తెలుస్తుంది. చిన్నపిల్లలు మాకు ఇది కావాలి అంటే వారు ఎలా గోం చేస్తారో మనకు తెలుసు. కావాలని కోరుకుంటే అట్లా ఉండాలన్నమాట. సో 3 వీక్స్, 3 వారాలు, డే అండ్ నైట్ స్పృహ ఉన్నంత వరకు వాక్యము చేత ఏం చేసింది తెలుసా? మనసును ఏం చేసింది తెలుసా? నింపుకుందంట. She filled her soul with the healing scriptures. స్వస్థత వాక్యాల చేత తన మనసును ఏం చేసిందంటే నింపుకుందంట. జస్ట్ 3 వారాలు చేసింది. 3 వారాల తర్వాత అసలు ఆమె వ్యాధినే మర్చిపోయేంతగా బాగైపోయిందంట. She was totally healed just 3 weeks. ఎలా? దేవుని యొక్క వాక్యము మనసులోకి వెళ్ళిపోయింది. మనసును దేవుని యొక్క వాక్యం చేత నింపుకుంది. డబ్బు కావాలా? అప్పుల నుంచి బయటికి రావాలా? ఆర్థికంగా వర్ధిల్లాలా? ఈ వాక్యాల చేత నీ మనసును ఫస్ట్ నింపుకోవాలి. మనసు నింపుకోవాలి. మనసు ద్వారానే దీవెనలు వస్తాయి. మనసులో అడ్డం ఉంటే దీవెనలు రాకుండా అడ్డగించబడతాయి. మనసులో అడ్డం ఉండకూడదు, మనసులో అవిశ్వాసం ఉండకూడదు, మనసులో అడ్డం ఉండకూడదు, మనసులో వ్యతిరేకత ఉండకూడదు, మనసులో అన్విల్లింగ్నెస్ ఉండకూడదు, మనసులో అవిశ్వాసం ఉండకూడదు, ఆందోళన ఉండకూడదు. ఇది ఎలా సాధ్యం అంటే దేవుని వాక్యం చేత నీ మనసును నింపుకున్నప్పుడు. వార్తల చేత కాదు, లోక విషయాల చేత కాదు, దేవుని యొక్క వాక్యం చేత నీ మనసును నింపుకున్నప్పుడు నీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాల కొరకు ఇంకొకరి పైన ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఇటువంటి వాక్యాలు ఎన్నో ఉన్నాయి. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేం కాదు. You think about that word, you think about that word. దైవజనులు కెన్నెత్ హేగిన్ గారు అంటారు, కొన్నిసార్లు అంట ఒక వాక్యాన్ని తీసుకొని 3 రోజులు అదే వాక్యాన్ని ఆలోచిస్తూ ఉంటారంట. 3 రోజులు అదే వాక్యాన్ని ఆలోచిస్తూ ఉంటాడంట దైవజనులు. గొప్ప గొప్ప దైవజనులు వారి యొక్క అలవాట్లు, వారి పద్ధతులు ఇలా ఉంటాయన్నమాట. ఒక వాక్యము ఆయన హృదయాన్ని తాకితే ఆ వాక్యాన్ని తీసుకొని, లేకపోతే ఆయనకు అవసరమైనటువంటి వాక్యాన్ని తీసుకొని ఒకరోజు, కొన్నిసార్లు 2 రోజులు, కొన్నిసార్లు 3 రోజులు కూడా అదే వాక్యాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే దేవుని స్వరము వినపడుతుంది, దేవుని నడిపింపు పొందుకుంటాడంట. So that's why it is very very important to fill our minds with the word of God. అందుకే సీరియస్ లాగా చెప్పిందే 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 ఏంటో తెలుసా? మీ మనసులను నింపుతున్నా. మీ మనసులను దేవుని యొక్క వాక్యం చేత నింపితే Hallelujah, glory to God. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటగా మీరు ఒక వాక్యం విన్నప్పుడు అది విత్తనంలాగా పనిచేస్తుంది. రెండవసారి మరలా ఆ వాక్యం విన్నప్పుడు విత్తనంలాగా ఉన్నటువంటి ఆ యొక్క వాక్యానికి నీరు పోసిన వారు అవుతారు. అలా నీరు పోస్తూ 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 ఉంటే నీరు పోయడం ఆపకూడదు. అందుకే నేను బోధించడం ఆపను, బోధిస్తూనే ఉంటాను. కొన్నిసార్లు రిపీటేటివ్గా బోధిస్తూనే ఉంటాను. అలా నీరు పోస్తూ పోస్తున్నప్పుడు you will receive a harvest. నువ్వు పంటను కోసుకుంటావు. అది ఆరోగ్యం అనే పంటను కోసుకోవచ్చు, లేకపోతే సమృద్ధి అనే పంటను కోసుకోవచ్చు, వివాహం అన్న పంట, లేకపోతే గర్భధారణ అన్నటువంటి పంట. Whatever harvest you want, నీకు ఏది కావాలో అది నీవు కోసుకోవచ్చు. దేవుని యొక్క వాక్యం విత్తనంతో ప్రభువు పోల్చాడు. సో గనుకనే I'm teaching, I'm teaching, I'm teaching, I'm teaching. So యూట్యూబ్లో ఉన్నాయి, వినండి, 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 వినండి. మీ ఆర్థిక పరిస్థితి ఎన్నటెన్నటికీ కూడా మార్చబడుతుంది. సామెతల గ్రంథము 10వ అధ్యాయంకి వద్దాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4-5 వచనాలు. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. వేసవి కాలంలో కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. మనం చూస్తూ ఉన్నాం, వెదకాలము కోతకాలము భూమి నిలిచినంత వరకు ఉండక మానవు అని దేవుడు చెప్పాడు. ఆ మాటను ఎవరు కూడా మార్చలేరు. సో విత్తే కాలం ఉంది, కోసే కాలం ఉంది. సో మనము విత్తడం కంటే కూడా కోయడం గురించి మనం మాట్లాడుతున్నాం. విత్తితేనే కదా కోసేది, విత్తకుండా పంట కావాలనుకుంటే అది కుదరదు. సో దేవుని యొక్క రాజ్యంలో మనం విత్తినప్పుడు పంట కొరకు మనము ఎదురు చూడవచ్చు. మనం చూసాం ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనం, గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. సో ఒక బ్యాచ్ ఉంటుంది, వీళ్ళు విత్తరు, వీరు కోయరు, విత్తరు కోయరు. విత్తేదానికి సాకులు చెప్తుంటారు, కోసేదానికి సాకులు చెబుతూ ఉంటారు. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా ఇదే రీతిగా ఉన్నారు. ఇశ్రాయేలీలు కూడా ఇదే రీతిగా ఉన్నారు. హోషేయా గ్రంథము 8వ అధ్యాయం, హోషేయా 8వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతాను. హోషేయా 8:7 వచనం, వారు గాలిని విత్తి ఉన్నారు, వారు గాలిని విత్తి ఉన్నారు కనుక ప్రళయ వాయువు వారికి కోత ఎగును. విత్తినది పైరు కాదు, మొలక కాదు, పంట ఎత్తినది అది పంటకు వచ్చిన యెడల అన్యులు దాన్ని తినివేతురు. ఇశ్రాయేలీయులంట ఏం విత్తారంటే వాళ్ళు గాలిని విత్తారంట. If you want money, you need to sow money. శనగ పంట కావాలంటే శనగలు విత్తాలి, బియ్యము రైస్ కావాలంటే రైసే విత్తాలి, గ్రౌండ్నట్స్ పల్లీలు శనగకాయ విత్తనాలు కావాలంటే శనగకాయ విత్తనాలి, డబ్బు కావాలంటే డబ్బే విత్తాలి. వీరేం చేశారంట? గాలిని విత్తారంట. గాలిని విత్తారు కాబట్టి ఏం కోసుకుంటారు వాళ్ళు? గాలినే కోసుకుంటారు.
గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘమును గుర్తుపట్టువాడు కోయడు. సో విత్తేదానికి సాకులు చెప్పకూడదు, కోసేదానికి సాకులు చెప్పకూడదు. విత్తే సమయం ఒకటి ఉంది, కోసే సమయము ఒకటి ఉంది. దేవుని యొక్క వాక్యంలో ఈ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా విస్తారంగా ఆయన మన కొరకు ఆయన వ్రాయించారు. కొరింథీయులకు వ్రాయబడినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయం. కొరింథీయులకు వ్రాయబడినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయం 1వ వచనం నుంచి నేను చదువుతాను. పరిశుద్ధుల కొరకైన కానుక విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. సంఘ పరిచర్యలో కానుకలు ప్రతి ఆదివారం పట్టడం అన్నటువంటిది వాక్య ప్రకారం. ఇక్కడ పౌలు గారు కొరింథీ సంఘానికి బోధిస్తూ ఏం చెప్తున్నారంటే, మీరు వర్ధిల్లిన కొలది, మీరు వర్ధిల్లిన కొలది ప్రపోర్షనేట్గా ప్రతి ఆదివారం కూడా, ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా మీరు వర్ధిల్లిన కొలది మీరు చందా ఇవ్వండి, కానుక ఇవ్వండి అని పౌలు గారు రాస్తున్నారు. Paul is talking about money. Paul is talking about finances. Paul is talking about offerings. ప్రతి ఆదివారం, every Sunday, every Sunday, every month మనం వర్ధిల్లిన కొలది. లాస్ట్ వీక్ మనం చూసాం ఎలా మనం విత్తాలి అని మనం చూసామన్నమాట. వర్ధిల్లిన కొలది ప్రతి ఆదివారమున పోగు చేయండి అని చెబుతూ ఉన్నాడు. సో పౌలు గారు రెండో పత్రిక రాస్తూ రెండో పత్రికలో 8వ అధ్యాయము ప్లస్ 9వ అధ్యాయం, రెండు అధ్యాయాలు కంప్లీట్గా మనీ గురించి వ్రాశాడు. కంప్లీట్గా డబ్బు గురించి వ్రాశాడు. 8వ అధ్యాయం, 9వ అధ్యాయం, రెండు అధ్యాయాలు పూర్తిగా మనీ గురించే. 8, 9 రెండు అధ్యాయాలు కూడా పూర్తిగా మనీ గురించి వ్రాశాడు. ఇక్కడ కృపను గురించి వ్రాశాడు. ఏం కృప అంటే తెలుసా? ఇచ్చే కృప. మనం అడగాలి దేవునికి, ప్రభువా నీ రాజ్యంలో విత్తేదానికి నాకు కృపను దయచేయండి ప్రభువా, కృపను దయచేయండి ప్రభువా. 8వ అధ్యాయంలో చూడండి, 1వ వచనం, సహోదరులారా మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. మాసిదోనియా సంఘానికి ఒక రకమైన కృప అనుగ్రహించబడిందంట. ఈ కృప పనిచేసినప్పుడు ఈ మాసిదోనియా సంఘ వారు అంతవరకు ఎలా ఉన్నారు తెలుసా? నిరుపేదలంట. నిరుపేదలు, వారు నిరుపేదలుగా ఉన్నారు. కానీ ఆ పేదరికంలో వారు అలాగే స్థిరపడి ఉండలేదు. నిరుపేదలు కానీ వారి దాతృత్వం అంట బహుగా విస్తరించిందంట. ఇది కృప. నిరుపేదలైనా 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 కొన్నిసార్లు ధనవంతుల కంటే బీదలే చాలా ధారాళంగా ఉంటారు. ధనవంతుల కంటే బీదలే చాలా ధారాళంగా ఉంటారు. వారికి ఉన్నది కాస్తైనా కూడా ఇచ్చేదానికి వెనుకాడరు వారు. మంచి మనసున్నటువంటి వారు ఉంటారు. సో అలా వీరు నిరుపేదలైనను వీరి దాతృత్వం అన్నమాట. అంటే ఇచ్చే విషయంలో వారు దేవుని కృపను పొందుకున్నారంట గనుక వారి దాతృత్వం బహుగా విస్తరించిందంట. ఎంత విస్తరించింది, ఎంత విస్తరించిందంటే మూడవ వచనం చూడండి. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోను మనఃపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదిగాక సామర్థ్యం కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఇక్కడ పౌలు గారు ఏమాత్రం మ్యానిపులేట్ చేయలేదు. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, ఇవ్వకపోతే నాశనం అయిపోతారని బెదిరించలేదు, ఏమి చేయలేదు. కానీ అడగకుండానే వీరికే బుద్ధి పుట్టిందన్నమాట. వీరికే బుద్ధి పుట్టింది. మాసిదోనియా సంఘం వారు వీరికే బుద్ధి పుట్టి ఏం చేస్తారు తెలుసా? పౌలు గారు వద్దు వద్దు వద్దు, మీరు నిరుపేదలు, మీ దగ్గర కానుక తీసుకోవాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరే ఇబ్బందులో ఉన్నారు, మీ దగ్గర తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంది అంటే వారు వేడుకొనొచ్చు, బ్రతిమలాడుచు, మీకు ఇస్తే మేము దీవించబడతాం, మీకు ఇస్తే మేము దీవించబడతాం, నేను నేర్చుకున్నాం వాక్యాన్ని, మేము నేర్చుకున్నాం, మేము ఇప్పుడు విత్తుతూ ఉన్నాము, విత్తుతూ ఉన్నాము, విత్తుతూ ఉన్నాము. వీరికి కృప అనుగ్రహించబడింది. ఎప్పుడో తెలుసా? వీరు వాక్యం విన్న తర్వాత, ఆ వాక్యానికి వీరు లోబడిన తర్వాత కృప వీరి ఎడల విస్తరించబడింది. వీరికి ఏముందంట తెలుసా? ఆసక్తి ఉందంట వీరికి. 16వ వచనం చూడండి. మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తిని తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం. అతడు నా హెచ్చరికను అంగీకరించిన కానీ అతనికి విశేష ఆసక్తి. ఈ ఆసక్తి ఏమిటో తెలుసా? కానుకలు ఇచ్చే విషయంలో ఆసక్తి. గుర్తుపెట్టుకోండి, every Sunday is your investment time. ప్రతి ఆదివారం కూడా దేవుని యొక్క రాజ్యంలో పెట్టుబడి పెట్టే అవకాశం అని మర్చిపోవద్దు. God's kingdom always works by faith. దేవుని యొక్క రాజ్యం ఎప్పుడు కూడా విశ్వాసం మూలముగా పనిచేస్తుంది. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యానికి స్పందించడం. Response to the word that you have heard. మీరు విన్న వాక్యానికి మీరు సానుకూలంగా స్పందించడమే విశ్వాసం. క్రియలు లేని విశ్వాసం మృతము. సో దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు మాసిదోనియా సంఘం వారిలాగా మనం కూడా మన సామర్థ్యానికి మించి దేవుని యొక్క రాజ్యంలో మనము విశ్వాసముతో మనము విత్తినప్పుడు, that is the response. That is a positive response to the word that you have heard. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. సో విత్తే విషయంలో సాకులు చెప్పకుండా ప్రతి ఆదివారం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని, ప్రభువా, I'm sowing, I'm investing in your kingdom, whatever it may be. విత్తనాలు ఎప్పుడు చిన్నగానే ఉంటాయండి. విత్తనాలు ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటాయి. కొన్ని చెట్లు, కొన్ని వృక్షాలు కదా. 1000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు గెత్సెమనే తోటలో ఇప్పటికీ ఉన్నాయి కదా ఒలివ చెట్లు, ఇప్పటికి ఉన్నాయి. ప్రభు ఉన్నప్పుడు అంట ప్రభు గురించి సాక్ష్యం ఇవ్వగలిగే చెట్లు ఉన్నాయట. 2000 సంవత్సరాలు ఒకటే చెట్టు, 2000 సంవత్సరాలు. కొన్ని చెట్లు చాలా భారీగా అయిపోతాయి. మన మరిమాను ఉంది కదా, 5 ఎకరాలు ఏమో ఉంది అనుకుంటా నాకు తెలిసి, మొత్తం వ్యాపించింది. అదంతా పుట్టింది చిన్న విత్తనం కదా, చిన్న విత్తనమే, స్మాల్ సీడ్. ఒక చిన్న విత్తనంలో దేవుడు ఎంత సామర్థ్యాన్ని పెట్టాడంటే 200 అడుగులు ఎత్తు పెరిగి ఓ ఎకరం స్థలాన్నంతా ఆక్రమించగలిగేంత సామర్థ్యాన్ని ఓ చిన్న విత్తనంలో పెట్టాడు. The money that you have is a seed. Don't forget, don't underestimate the money that you have. నీ దగ్గర ఉన్నటువంటి ధనం గురించి ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఈ 10 రూపాయలు ఏమైపోతుంది, ఈ 100 రూపాయలు ఏమైపోతుంది. No, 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 never, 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 never underestimate the seed. విత్తనాలు ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటాయి, విత్తనాలు ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటాయి. కానీ విశ్వాసంతో నువ్వు విత్తాలి. ఏదో కానుక టైం కదా, ఏదో ఒకటి ఇచ్చేద్దాం, no, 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 that is not. అలా అయితే అసలు ఇవ్వనే వద్దు. అలా అయితే పంట పైన నీ యొక్క దృష్టి నుంచి దేవునితో మాట్లాడి ఇంటి దగ్గర బయలుదేరే, Lord, today I'm going to give this offering to you. రహస్యంగా నీ తండ్రితో మాట్లాడు, రహస్యంగా దేవుని యొక్క రాజ్యంలో నువ్వు విత్తు, బహిరంగంగా దేవుడు నీకు బహుమానం దయచేస్తాడు. ఒకవేళ ఇచ్చేదానికి స్ట్రగుల్ అవుతున్నావా? స్ట్రగుల్ అవుతున్నావా? అంత సులభం కాదు. దేవుని అడగాలి, ప్రభువా grant me grace O God. Macedonia సంఘానికి ఇచ్చినటువంటి ఆ యొక్క కృప నాకు కూడా ఈ ప్రభువా, నేను సనుగు కొనకుండా బలవంతంగా కాక ఉత్సాహంగా నేను ఇవ్వాలయ్యా, ఉత్సాహంగా నీ రాజ్యంలో నేను విత్తాలయ్యా, ఉత్సాహంగా నీ రాజ్యంలో విత్తాలయ్యా. ఎందుకంటే ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమించును అని వ్రాయబడింది. 9వ అధ్యాయం 3వ వచనం చూడండి, 2వ వచనం చివరి భాగం. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపించబడి. 8, 9 అంతా ఆసక్తి, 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 passion, desire, desire. What is this desire? Investments, investments. దేవుని యొక్క రాజ్యంలో విశ్వాసముతో పెట్టుబడి పెట్టాలి, విశ్వాసముతో కానుకలు ఇవ్వండి. నేను అందుకే ఎప్పుడు చెప్తుంటాను, బలలో పాల్గొన్న తర్వాత విశ్వాసముతో విధేయతతో దేవుని యొక్క రాజ్యంలో కానుకలు విత్తుదాం. That's a very very powerful word. అందులో చాలా అర్థం ఉంది. విశ్వాసంతో ఇవ్వాలి దేవునికి, విధేయతతో దేవునికి ఇవ్వాలి. కొన్నిసార్లు దేవుడు చెబుతాడు, ఎంత విత్తాలో చెబుతాడు స్పెసిఫిక్గా. విత్తి ప్రభువా నీ రాజ్యంలో నేను విత్తుతున్నాను, నేను సాకులు చెప్పడం లేదు, ఇశ్రాయేలులాగా గాలిని నేను విత్తడం లేదు, కానీ డబ్బు నేను విత్తుతున్నాను. పంటను కోసుకునే దానికి నేను డబ్బులు విత్తుతున్నానయ్యా. నన్ను పేదరికం నుంచి బయటికి లాగు, నన్ను అప్పుల నుంచి నన్ను విడిపించు, అప్పుల వాళ్ళ నుంచి నన్ను విడిపించు, లోన్ల నుంచి నన్ను విడిపించు. Grant me grace O God. ఈ విత్తనాన్ని వాడుకొని నాకు పంటను దయచండి అయ్యా. I want 100-fold harvest. నీ చేత నియమించబడినటువంటి నియమాన్ని నేను గౌరవిస్తూ ఘనపరుస్తూ నేను లోబడుతున్నానయ్యా, లోబడుతున్నానయ్యా.
కొన్నిసార్లు కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి, కొన్నిసార్లు దేవుని చేత నియమించబడినటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి, చర్చ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. అటువంటి ప్రాజెక్ట్ ఉన్నప్పుడు పాస్టర్ అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసినప్పుడు కొంతమంది ప్రామిస్ చేస్తారు, మేము ఇంత ఇస్తాం అంత ఇస్తాం అంతే ప్రామిస్ చేస్తారు. కొరింథీ సంఘంలో కూడా అదే జరిగిందనమాట. సో అలా అనౌన్స్ చేయడం తప్పు కాదు. సో మీరు ప్రేరేపించబడిన కొలది మీరు దేవుని యొక్క రాజ్యంలో విత్తండి చెప్పడం కూడా తప్పు కాదు. ఎందుకంటే ఇక్కడ చూడండి 5వ వచనం, 9వ అధ్యాయం 5వ వచనం, కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దాన్ని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సమృద్ధి కావాలా? సమృద్ధిగా విత్తాలి. కొంచెం చాలా కొంచెమే విత్తాలి. కొంచెం విత్తితే కొంచెం పంట, సమృద్ధిగా విత్తితే సమృద్ధిగా పంట. పరిమితి లేదు, హద్దు లేదు. విత్తేదానికి సాకులు చెప్పవద్దు. You give into the kingdom of God. It is an investment. అది పెట్టుబడి లాంటిది, మర్చిపోవద్దు. దేవుని యొక్క రాజ్యంలో కానుకలు ఇస్తే అది పోయినట్టు కాదు, పోయినట్లు కాదు. అది పంటలాగా నీ దగ్గరికి తిరిగి వస్తుంది, పంటలాగా తిరిగి వస్తుంది. So sow by faith, sow by faith. దేవుడు నీకు పంటనిస్తాడు, దేవుడు నీకు పంటనిస్తాడు, నీవు పంటను కోసుకోవాలి. విత్తే విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి, కోసే విషయంలో కూడా ఆసక్తి కలిగి ఉండాలి. ఎంత ఆసక్తితో ఉత్సాహంతో దేవునికి ఇస్తామో అంతే ఆసక్తితో మన పంటను గురించి కూడా మనము దేవుని దగ్గర విచారణ చేస్తూ ఉండాలి. ఒక ప్రోడక్ట్ను మనం ఆన్లైన్లో బుక్ చేసామనుకోండి, లేట్ అయిందనుకోండి, మనం ఏం చేస్తాం? వెంటనే కాంటాక్ట్ చేస్తాం. ఈ ప్రోడక్ట్ మేము బుక్ చేసాం, ఇంకా రాలేదు, ఎక్కడుంది, ఎక్కడుంది కదా. You can track your product. నీ ఐటమ్ ఎక్కడ ఉందో, అక్కడ బయలుదేరిందా లేదా, లేకపోతే మీరున్న ఊర్లోకి వచ్చిందా లేదా, లేకపోతే ఊర్లోకి వచ్చి మీ ఇంటి దగ్గరికి వస్తుందా, ఆన్ the way ఉందా, ఎక్కడ ఉందో కూడా ట్రాక్ మీరు చేయవచ్చు, ట్రాక్ చేయవచ్చు. So sow by faith and reap by faith. విశ్వాసముతోనే, విశ్వాసముతో విధేయతతో విత్తాలి, విశ్వాసంతో విధేయతతో కోయాలి. విశ్వాసంతో విధేయతతో విత్తాలి, విశ్వాసంతో విధేయతతో కోయాలి. First of all, believe that you have a harvest. You have a harvest. Believe that you have a harvest. విధేయత ఎందుకు అంటే పరిశుద్ధాత్ముడు ఏది చెబితే అది చేయాలి. ఆటోమేటిక్గా నీవు ఉన్న చోటికి రాదు, ఆటోమేటిక్గా నీవు ఉన్న చోటికి రాదు.